Hello hi guys, welcome back to my channel. So last వీడియోలో నేను Jack F5 unboxing video post చేశాను కదండి. ఆ వీడియోలో నేను చెప్పాను నెక్స్ట్ వీడియోలో జాక్ F5కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో వీడియో చేస్తానని. సో అందుకని ఈ వీడియో అండి. ఇక్కడ మిషన్ పైన ఎందుకు శ్రీ సాయి అని రాసిందని అడగకండి, ఇది నా సెంటిమెంట్, అందుకని అలా రాసుకున్నా. కొత్త మిషన్ కదండి, అలా స్టార్ట్ చేయాలనిపించింది, అందుకని అలా రాసుకున్నా పూజ చేసినప్పుడు. అండ్ ఓవరాల్గా మిషన్ లుక్ ఇలా ఉంటుందండి. సో మనకు మిషన్తో పాటు ఇలా 3 స్క్రూ డ్రైవర్స్ ఇస్తారు అండ్ ఒక సెటిల్ డబ్బి అండ్ 2 బాబిన్స్, 10 నీడిల్స్ ఇస్తారండి. అండ్ ఒక ఆయిల్ ప్యాకెట్ కూడా ఇస్తారు. అంతకుమించి ఇక మిషన్తో పాటు మనకి ఏమీ రాదండి. ఈ మిషన్ గురించి అందరూ ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే, ఈ మిషన్లోన మనకు జిగ్జాగ్ స్టిచ్ వస్తుందా అని అడుగుతున్నారండి. ఫాల్స్ అలాంటి స్టిచ్ చేసుకోవడానికి వస్తాయా అని అడుగుతున్నారు. ఈ మిషన్లో ఎలాంటి ఎక్స్ట్రా స్టిచ్చెస్ రావండి, ఒక నార్మల్ స్టిచ్ మాత్రమే వస్తుంది. నార్మల్ స్టిచ్చింగ్ మాత్రమే యూస్ అవుతుంది. బట్ దీనికి ఉన్న బెనిఫిట్ ఏంటంటే స్పీడ్ అండి, ఎక్స్ట్రా స్పీడ్ ఉంటుంది అండ్ స్మూత్గా వెళ్ళిపోతుందండి మిషన్. మనకు కొడుతున్నట్టు అసలు అనిపించదు. మనకు ఎంత వర్క్ చేసినా సరే మనము అలసిపోమన్నమాట. చాలా యూస్ఫుల్ అని చెప్పచ్చు ఈ మిషన్. తీసుకోండి, ఎవరైనా సరే తీసుకున్నా మంచిదే అని చెప్తాను నేను. ఒక షాప్స్ రన్ చేస్తున్న వాళ్ళు మాత్రమే కాదు, ఇంట్లో స్టిచ్ చేస్తూ ఉంటారు చూసారా, వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అండి ఇది. ఎందుకంటే నార్మల్ మిషన్ పైన ఒక 5 బ్లౌజ్ కుట్టే వాళ్ళు ఈ మిషన్ మీద ఈజీగా 10 బ్లౌజెస్ కుట్టేస్తారండి. అది మనం ప్లాన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అండ్ ఈ మిషన్కి మనకు ఏమైనా రిపేర్స్ వస్తే ఇబ్బంది ఏమో అని మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈజీగా అలా ఓకగా మనకు 5 years 7 years వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావని చెప్పారండి. సో ఇంకా ఏవైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అంటే, బండి కరెక్ట్గా నడవాలి అంటే డ్రైవర్ కరెక్ట్గా ఉండాలి అన్నట్లు మనం ఆపరేట్ చేసేదాన్ని బట్టి మిషన్ కండిషన్ కూడా బాగుంటుందని నేను చెప్తాను. మనం చూసి వాడేదాన్ని బట్టి, చూసి వాడడం అంటే ఏదో బ్లౌజులు స్టిచ్ చేయకుండా ఉండడం కాదండి, అంటే మనము అటు ఇటు కాకోకుండా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయగలిగితే మన డ్రైవింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటే మిషన్ కూడా చాలా వరకు రిపేర్స్ రాకోకుండా ఉంటుందండి. అండ్ నీకు ఈ మిషన్లో ఏమేమి ఉంటాయి అన్న దాని గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మిషన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఏవైనా కరెంట్ ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు దాన్ని మేనేజ్ చేయడం కోసం ఇలా ఒక బాక్స్ తీసుకోవాలండి. ఇది నేనైతే వీగార్డ్ తీసుకున్నా, నాకు 1700 ఏమో పడింది ఇది వీగార్డ్. అండ్ దీని మిషన్ ప్రైస్ చెప్పడం మర్చిపోయా కదా, మిషన్ ప్రైస్ వచ్చేసరికి మాకు దగ్గరలో ఉన్న ఆదోన్లో నేను తీసుకున్నాను. ఎవరైనా సరే మీకు దగ్గరలో ఏ ఏరియాలో ఏ మిషన్స్ అవైలబుల్ ఉంటాయో అక్కడే తీసుకోండి. ఎందుకంటే ఎలాంటి రిపేర్స్ వచ్చినా సరే మీరు అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇదే బెస్ట్ చాయిస్. మనకి ఏదో ఒక 500 1000 తక్కువ పడుతుంది కదా అని ఎక్కడెక్కడి నుంచో తెప్పించుకొని తర్వాత ఏవైనా ప్రాబ్లమ్స్ వస్తే మనం ఫేస్ చేయలేమండి. ఎందుకంటే ఈ మిషన్ ఏదైతే ఉంటుందో ఇది 35 kgs పైనే ఉంటుందండి. మనం ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే ఈజీగా క్యారీ చేయడానికి అస్సలు అవ్వదు. సో అందుకనే మన ఏరియాకి దగ్గరలో ఉన్న చోటు మనం మిషన్ తీసుకోవడం బెస్ట్ అని నా ఆప్షను.
మిషన్ వచ్చేసరికి నాకు 22,000 పడిందండి. అండ్ ఇది వీగార్డ్ వచ్చేసరికి 1,700 పడింది. అండ్ ఓవరాల్గా నాకు 25,000 వరకు పడిందండి మొత్తం మిషన్ ఇంటికి వచ్చేసరికి. అక్కడ నుంచి మనకు shipping charges and machine, V-guard, ఎక్స్ట్రాగా ఈ పిన్ కూడా తీసుకోవాలండి. ఈ ప్లగ్ ఏదైతే ఉందో దీనికి సెట్ అవ్వదనమాట. నార్మల్ ఇలాంటి బోర్డ్స్ కూడా సెట్ అవ్వదండి. సో మనం దానికి పెట్టుకోవడానికి ఇలా ఎక్స్ట్రా ఒక పిన్ తీసుకోవాలన్నమాట. దానికోసం అంతా నాకు 25,000 ఈజీగా అయిందండి. 25,000 ఉంటే ఈ మిషన్ ఎవరైనా తీసుకోవచ్చు. అండ్ మన మిషన్ ఎలా ఉంది అంటే మన కింద స్టాండ్ దగ్గర నుంచి చూద్దామండి. ఇక్కడ స్టాండ్ చూస్తారు కదా, చాలా వెడల్పుగా ఉంటుంది స్టాండ్. అండ్ ఇది అడ్జస్టబుల్ అండి. మనకు మన హైట్కి తగ్గట్టు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మన హైట్ కొంతమంది టాల్ ఉంటారు, కొంతమంది షార్ట్ ఉంటారు, వాళ్ళకి తగ్గట్టు మనం దీన్ని అడ్జస్టబుల్ చేసుకోవచ్చు అనమాట. ఇది మొత్తం ఐరన్ స్టాండ్ అండి. సో ఇక్కడ ఏదైతే ఉందో ఇది పెడల్ అనమాట. మనం మిషన్ ఆపరేట్ చేయడానికి పెడల్ ఇచ్చారు. అండ్ దీనికి మోటార్ అవన్నీ లోపలే ఫిక్స్ చేసి పెట్టేసి ఉంటారండి. మనకి బయటికి ఏది కనిపించదు. బయటికి మొత్తం నీట్ ఫినిషింగ్తో ఉంటుంది ఇది మిషను. చూడడానికి ఏమీ గాబరా గాబరాగా అనిపించేటట్టుగా ఏముండదు అనమాట. నాకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నీట్ ఫినిషింగ్ చూస్తే నేను తీసుకున్నానండి. ఎందుకంటే ఇంట్లో చూస్తున్నప్పుడు ఆ పాజిటివ్ వైబ్స్ ఏవైతే ఉంటాయో ఆ వైబ్స్ ఉన్నప్పుడు కూడా మనం కూడా పీస్ఫుల్గా ఉంటాం, మంచిగా వర్క్ చేసుకోగలుగుతాం అన్న ఫీల్ వచ్చింది నాకు. అండ్ ఒక ఆయన అదే షాప్స్లో ఇంకొక మిషన్ నాకు రికమెండ్ చేశారు. అంటే మోనా కంపెనీ తీసుకోండి మేడం, ఇంకా బాగుంటుంది దీనికంటే అని చెప్పారు. బట్ అది ఎందుకో నాకు హార్డ్గా కనిపించింది, నాకు మంచిగా అనిపించలేదు. ఇది స్మూత్గా కనిపించింది. అంటే లుక్ వైజ్ నేను ఇంప్రెస్ అయ్యాను. అండ్ దీని టాలెంట్ కూడా అంతే ఉందండి. ఈ మిషన్ని అస్సలు తక్కువ అంచనా వేయద్దండి. ఎందుకంటే మన టాలెంట్కి దీని టాలెంట్ అంటే మనం ఎలా అయితే బ్లౌజ్ స్టిచ్ చేయగలమో దీని స్పీడ్ని యూస్ చేసుకొని మనం ఎక్స్ట్రా వర్క్ చేసుకోవచ్చు, మనం ఎక్స్ట్రాగా ఎర్న్ చేసుకోవచ్చు మనీ. సో ఎలా అన్న దాని గురించి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మిషన్ కింద ఇలా ఉంటుందని చెప్పాను కదండి. ఇది వచ్చేసరికి ఆయిల్ ట్యాంక్ అండి. అండ్ ఇక్కడ ఏదైతే ఉందో ఇది ఫుట్ లిఫ్టర్ అండి. దీన్ని మనం ఇలా పైకి ఆపరేటర్ చేస్తే ఇక్కడ మనకు పెడల్ లేస్తుంది అనమాట, ఇలా అనమాట. అండ్ కింద ఇలా ఉంటుంది స్టాండ్, ఫుట్ పెడలు, అండ్ ఇది ఫుట్ లిఫ్టర్ ఉంటుంది. అండ్ దీనికి కనెక్షన్ ఇక్కడ ఉంటుందండి. పైన మోటార్కి ఏదైతే ఉందో దాని కనెక్షన్ ఇలా ఉంటుంది కింది సైడు. అండ్ ఇక్కడ మనం కాలు పెట్టుకోవడానికి ఇస్తారు స్టాండ్కి. అండ్ ఇక్కడ మిషన్ చూసుకుంటే ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మన స్పీడ్ పెంచుకోవడం తగ్గించుకోవడం, ఇది నార్మల్ మిషన్కి అయినా కూడా ఉంటుందండి. మిషన్ టచ్ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అండ్ ఇది ఏదైతే ఉందో ఇది మనం స్పీడ్ తగ్గించుకోవడం ఎక్కించుకోవడం అండి. ప్లస్ మైనస్ ఉంటుంది ఇక్కడ. నేను దీన్ని ఆన్ చేసి చూపిస్తున్న తర్వాత. అండ్ ఇక్కడ థ్రెడ్స్ ఎక్కించుకోవడానికి ఉంటుందండి. మనకు మిషన్తో పాటు 3 screw drivers and bobbin shuttle డబ్బీ నీడిల్స్ వచ్చాయని చెప్పా కదా ఇవి. అండ్ ఇక్కడ మిషన్కి మనకు థ్రెడ్స్ పెట్టుకోవడానికి స్టాండ్ ఇలా ఇచ్చేసి ఉంటారండి.
ఇది ఇండస్ట్రియల్ మిషన్ అని చెప్పాను కదండి. ఇండస్ట్రియల్ మిషన్ అవ్వడం వల్ల దారం హోల్డ్ చేసుకోవడానికి ఇలా పెద్ద పెద్దవి ఇస్తారనమాట, 2 ఇచ్చారు. అండ్ ఈ దారం ఏదైతే ఉందో అది ఇక్కడ నుంచి మనం తీసుకొని ఎక్కించుకోవాలి. అండ్ ఇది వచ్చేసరికి బాబిన్ ఫిల్ చేసుకోవడానికి ఇచ్చారండి. అండ్ నార్మల్గా ఇట్లా దారం తీసుకొని ఇవన్నీ ఎక్కించుకోవాలి. ఇవన్నీ మన ప్రాసెస్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కింద ఏదైతే ఉందో అని చెప్పానో మోటార్ కనెక్షన్ ఇవ్వడానికి, దాని నుంచి వైరు ఈ హోల్లో నుంచి తీసుకొని ఇక్కడ కనెక్ట్ చేస్తారండి. అండ్ ఇక్కడ ఏదైతే బటన్ ఉందో ఈ బటన్ మనం ఆన్ ఆఫ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మిషన్ ఆన్ చేసిన తర్వాత ఈ వీ గార్డ్లకి పవర్ వచ్చిన తర్వాత 5 మినిట్స్ తర్వాత మనం దీన్ని ఆన్ చేసేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత దీంట్లోకి పవర్ వస్తుంది. దీన్ని ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే మనం వైర్ ప్లగ్ తీసేయాలన్నమాట.
సో ఇదండి Jack F5 machine full details. నేను ఈ వీడియోలో ఈ టూల్ కిట్లో ఏమేమి వస్తాయి, ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఈ మిషన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ బాక్స్లో అడగండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఎవరైనా ఈ మిషన్ కొనాలి అనుకుంటే కంపల్సరీ కొనండి, మీకు చాలా వరకు వర్క్ ప్రెషర్ తగ్గుతుందని నేను ఫీల్ అవుతున్నాను. సో పర్సనల్గా నేను ఇది ఫేస్ చేశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో ఈ వీడియో ఇంతేనండి. Bye bye, don't forget subscribe. Bye.